హలో అండి అందరికి, welcome back to our channel Deepu'sworld. ఏంటి ఆఫ్టర్నూన్ వీడియో పోస్ట్ చేయకుండా ఇప్పుడు వచ్చి హలో అండి అందరికి అంటావంటారా? ఇవాళ నేను వరలక్ష్మి పూజ చేసుకున్నాను. సో పూజ దగ్గర నాకు కొంచెం బాగా టైం పట్టేసింది. సో ఇంక వీడియో చేయడానికి కూడా నాకు ఓపిక లేదనమాట. కొంచెం రెస్ట్ తీసుకుందాంలే అని చెప్పి వదిలేసా. మీకు ఎవ్వరికీ తెలియని ఇంకొక సీక్రెట్ చెప్పనా, మీరు అడుగుతున్నారని చెప్పి ఇవాళ ఆఫ్టర్నూన్ 1:30కి అలాగా నేను లైవ్ కి వచ్చాను. బట్ ఒక్కరు కూడా లేరు లైవ్ లో. అయినా తప్పు నాదేలే అండి, ముందే ఇన్ఫార్మ్ చేయాలి కదా. 2-3 టైమ్స్ వచ్చాను లైవ్ కి, 1 మినిట్ 2 మినిట్స్ అలా ఉన్నాను. But no response. So అందుకని చెప్పి ఇంకా ఆఫ్ చేసేసి ఆ తర్వాత డిలీట్ చేసేసాను, అప్లోడ్ కూడా చేయలేదు ఆ వీడియో. ఇక నుంచి అప్పుడప్పుడు లైవ్ కూడా చేద్దాము. చాలా మంది అడుగుతున్నారు ఒక్కసారైనా లైవ్ కి రండక్క అని. సో ఇక నుంచి స్టార్ట్ చేద్దాము. బట్ ఆ లైవ్ కి వచ్చే ముందు ముందు మనం ఒకసారి ఛానల్లో డిస్కస్ చేసుకుందాము, ఈ టైం కి వద్దాము, ఈ రోజు వద్దాము అని. ఇంక వీడియోలోకి వచ్చేస్తే ఏంటి టిప్ టాప్ గా రెడీ అయ్యి ఫోన్ ముందు నుంచొని సోది చెప్తున్నాను అనుకుంటున్నారా? ఏం లేదు, గోల్డ్ షాపింగ్ కి బయటకు వెళ్తున్నాము. గోల్డ్ అంటే ఓ పెద్ద గోల్డ్ ఏం కాదులే అండి, 1 గ్రామ్ లో మేము ఏదైనా కాస్ట్ తీసుకుందామని బయటకు వెళ్దాం అనుకున్నాము. మా వారు వచ్చే లోపు రెడీ అయి ఉంటే లంచ్ తినేసి త్వరగా వెళ్ళి రావచ్చులే అన్నట్టుగా నేను ముందే రెడీ అయిపోయి కూర్చున్నా. అంటే మళ్ళీ పిల్లలకి ఈవినింగ్ స్కూల్ నుంచి వచ్చేస్తారు కదా, లేట్ అవ్వకూడదని. బట్ మా వారేమో తిని హ్యాపీగా పడుకున్నారు, ఒక అరగంట ఆగి లేపన్నారు. సరే ఈ అరగంట ఖాళీగా ఉండడం ఎందుకని బట్టలు మడతేస్తున్నా. ఇంకే పని చేసినా నా మేకప్ అంతా పోతది. బట్టలు మడతేయడం అనుకోండి, ఫ్యాన్ వేసుకుని కూర్చొని చిన్నగా మడతేస్తాం కాబట్టి మేకప్ ఎక్కడికి పోదన్నమాట. గెట్ రెడీ విత్ మీ వీడియోలో చూసుంటారుగా, నా మేకప్ సంగతి మీకు తెలిసిందే. Lip balm, eyebrow pencil, face cream, powder ఇవి కూడా లేకపోతే ఇంకా అసలు మన మొహం చూడలేరు. బట్టలు మడతేసి కొంచెం ఆ పని ఈ పని చూసుకునే లోపు మా వారైతే లేచారు. ఇంకా షాపింగ్ కి బయలుదేరాము. ఏంటి సడన్ గా నాలో ఉన్న సింగర్ ని చూసి భయపడ్డారా? అప్పుడప్పుడు తప్పదు మీకు ఇలాంటివి. బేసిక్ గానే నాకు కొంచెం అల్లరి ఎక్కువ, ఇంకా హస్బెండ్ తో షాపింగ్ కి వెళ్తున్నామంటే ఇంకొంచెం ఇంక్రీజ్ అయిద్దిగా. అవును గానీ ఇలా కార్ లో వెళ్ళేటప్పుడు సాంగ్స్ పెట్టుకున్నప్పుడు ఆ సాంగ్ తో పాటు పాడడం ఎంత మందికి అలవాటు? నాకైతే ఏ సాంగ్ వస్తే దానికి కంటిన్యూషన్ నేను కూడా పాడుతుంటా. మా వారేమో పాపం కాశేశ్వరరావు గారు తప్పు చేశారమ్మా, నేను పాడుతా తీయగా పంపించుంటే మీ ఊరికి మంచి పేరు తీసుకొచ్చుండేదాని అని ఎగతాళి చేస్తుంటారు. కాశేశ్వరరావు గారు అంటే ఎవరో కాదండి, మా నాన్నగారు. అయినా మన గొంతు మనకి నచ్చితే సరిపోద్ది కదా, అందరికి నచ్చాలా ఏంటి? చిన్నగా గోల్డ్ షాప్ కి అయితే వచ్చేసాము. గుంటూరులో బ్రాడిపేటలో థర్డ్ లైనా సెకండ్ లైనా ఏమోలేండి, లైన్లు నాకు కరెక్ట్ గా తెలియదు, నాకెందుకు చెప్పండి అడ్రస్లు. అక్కడ ఎక్కడో బ్రాడిపేటలో గోల్డ్ షాపులు ఎక్కువగా ఉంటాయి, అక్కడికి వెళ్తాము. మేము ఎక్కువ ఈ షాప్ లోనే తీసుకుంటాం గోల్డ్. నా పాత వీడియోస్ కూడా గమనిస్తే మీకు అర్థమవుతుంది, ఈ షాప్ ని చూసే ఉంటారు. ఈ షాప్ పేరు నేను చెప్పట్లేదులేండి, అసలే శ్రావణ మాసం మళ్ళీ ప్రమోషన్ అంటారు. గుంటూరు వాళ్ళకైతే కొంచెం ఐడియా వచ్చే ఉంటది అక్కడున్న మనుషుల్ని షాప్ ని చూడగానే. అండ్ ఇక్కడ మేము రాగానే అయితే ఫస్ట్ కాసు చూస్తున్నాము. అంతా ఈ మోడలే ఉన్నాయి ఎక్కువగా, ఇది ఒకటే చూపించారు మాకు కూడా. ఇందులో చిన్నవి పెద్దవి అలా ఉన్నాయి అన్నమాట. సో మేమైతే కొంచెం మీడియం సైజ్ లో ఉన్నది తీసుకున్నాము. 1 గ్రామ్ కంటే కొంచెం ఎంతో మిల్లీగ్రామ్స్ ఎక్కువ ఉంది. అదైతే మాకు 10,800 ఎంతో పడింది కాస్ట్. ఎలాగో వచ్చాం కదా, నల్ల పూసలు కూడా చూద్దాం అన్నట్టుగా చూస్తున్నాము. ఈ నల్ల పూసలు చాలా బాగుంది కానీ బట్ మరీ షార్ట్ గా ఉంది, గొంతుకు వేసుకున్నట్టుంది. సో ఇంకా అది నచ్చినా కూడా అక్కడ పెట్టేయాల్సి వచ్చింది. నల్ల పూసలు చైన్ ఏమన్నా మార్చిస్తారంటే 2-3 లింకులు వేసిస్తామని చెప్పారు. ఎందుకో అంత సాటిస్ఫాక్షన్ గా అనిపించక ఇంకా లాంగ్ నల్ల పూసలు చూస్తున్నాము. నేను అప్పుడప్పుడు ఒక లాంగ్ నల్ల పూసల దండ వేసుకుంటుంటాను కదా, అది మా అమ్మది, నాకు పెద్దది లేదనమాట. సో తీసుకుందాం అన్నట్టుగా చూస్తున్నాము. ఇదేమో మాకు బాగా నచ్చింది. ఇందులో 2 డిజైన్లు ఉన్నాయి, బట్ సేమ్ సిమిలర్ గా ఉన్నాయి రెండు కూడా. ఇందులో ఏంటంటే నల్ల పూసలు తక్కువ, గోల్డ్ ఎక్కువ పడుతుంది. బట్ దీనికి మళ్ళీ నాకు కావాల్సిన కరెక్ట్ లాకెట్ అయితే దొరకలేదు. ఇక్కడేమో కొంచెం జాలర్ల టైప్ లో చూపించారు, అవి అస్సలు నచ్చలేదు నాకు. నాకేంటంటే స్టోన్స్ రావాలి లాకెట్, అది కూడా బ్లాక్ స్టోన్స్ రావాలి. మేము తీసుకున్న దండకి సరిపోయేంత పెద్ద లాకెట్లు అయితే లేవు, స్టోన్స్ వి చిన్న చిన్న ఉన్నాయి. రీసెంట్ గానే అయిపోయాయమ్మా, శ్రావణ మాసం కదా తెప్పిస్తాము, ఆర్డర్ చేస్తున్నాము అని చెప్పారు. ఇంకా చైన్ కి ఎస్టిమేషన్ వేయించుకుని ఇంటికి వచ్చేసాము, తర్వాత చూడొచ్చులే అని చెప్పి. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అయితే ఇక్కడ నేను నాకు కావాల్సిన సరుకుల లిస్ట్ అంతా కూడా రాసి పెట్టేసుకున్నాను ముందు రోజే.
హలో అండి అందరికీ. ఇప్పుడైతే ఈవినింగ్ 5:10 అలా అవుతుంది. పిల్లలు కూడా ఇంకా స్కూల్ నుంచి రాలేదు, బట్ నేను మాత్రం హెడ్ బాత్ చేసేసాను. సో ఇంక ఇప్పటి నుంచి ఏంటంటే పూజకు సంబంధించిన ఏ పనైనా చేసుకుంటా, అందుకే త్వరగా హెడ్ బాత్ చేసేసాను. రీతుని ట్యూషన్కి పంపించి జాషు ఏమైనా చిన్న చిన్న పనులు ఉంటే చూసుకొని, అంటే ఏమైనా స్నాక్స్ తినిపించి వాటర్ తాపి తన్ని కొంచెం శాంతంగా కూర్చోబెట్టిన తర్వాత నేను పనులు స్టార్ట్ చేసుకుంటాను అనమాట. ఇప్పటి నుంచే ఏం పనులు ఉంటాయి పూజకి సంబంధించి అని మీరు అనుకోవచ్చు, బట్ నేనేంటంటే రేపు కొంచెం టైం ఎక్కువ పడుతుంది కదా పూజకి. సో ఇంటి ముందు ముగ్గు, గుమ్మం దగ్గర పూజించుకోవడము, మామిడాకులు కట్టడము, పూలు కట్టుకోవడము, ఇలా ఉంటాయి కదా పనులు. అవన్నీ అయితే ఇంక ఇప్పటి నుంచే స్టార్ట్ చేసుకుంటా. హెడ్ బాత్ చేస్తే ఏంటంటే నాకు అదొక మంచిగా ఉంటుంది అనమాట, అందుకని అనమాట. సో వ్లాగ్ అయితే ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుంది. వరలక్ష్మి వ్రతం కాబట్టి నేను రూపు కూడా తెచ్చుకున్నాను. రూపు ఆల్రెడీ మీరు చూసారు కదా, వీడియో దాంతోనే స్టార్ట్ అయింది కాబట్టి మీకు వీడియోలో ఇంకా క్లియర్గా చూపిస్తాను. అక్కడ సరిగా చూపించలేదు కదా షాప్లో తీసుకున్నప్పుడు. నేను తీసుకొచ్చిన శారీ అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి తెచ్చింది, అండ్ అలాగే నేను కట్టుకునే శారీ అన్నీ క్లియర్గా చూపిస్తాను. వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. I hope మీరు ఈ వ్లాగ్ ఫుల్గా ఎంజాయ్ చేస్తారని అనుకుంటున్నా. ఒకవేళ ఏమైనా చిన్న చిన్న మిస్టేక్ చేస్తుంటే మాత్రం నన్ను క్షమించండి, చిన్నపిల్లని అనుకొని. అండ్ నేను నాకు తెలిసినంతలో చేసుకుంటున్నా, మీకు ఏమైనా కొంచెం యూజ్ అవుతుంది అన్నట్టుగా వీడియో తీస్తున్నా. ఓకేనా? పదండి ఇంకా స్టార్ట్ చేసేద్దాం వ్లాగ్.
పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసారు. మా జాషు ఏమో స్టైల్ గా వస్తది. ఈ బ్యాగులు, లంచ్ బాక్స్లు ఇవన్నీ మా రీతు మోసుకురావాలి. అదేమంటే ఓ అని ఏడుస్తుంటది ఇంక జాషు.
యూనిఫామ్ తీసేసావేంది?
ఎందుకు తడిచిపోయింది?
నేను బ్యాగ్ లో ఎప్పుడు ఒక ఎక్స్ట్రా డ్రెస్ పెడతాను. రీతుకు కూడా చిన్నపిల్లప్పుడు పెట్టేదాన్ని. చిన్నపిల్లలకి ఏంటంటే ఒక డ్రెస్ ఎక్స్ట్రా పెట్టామనుకోండి బ్యాగ్ లో, ఇలా వాటర్ ఏదైనా పోసుకున్న వాష్రూమ్ కి వెళ్ళినా సరే డ్రెస్ చేంజ్ చేసి పంపించేస్తారు. ఆల్మోస్ట్ చిన్నపిల్లల మదర్స్ అందరూ ఫాలో అయ్యే విషయమేలే అండి, నేను స్పెషల్ గా చెప్పేది ఏముంది కానీ. అండ్ ఇక్కడ ఈవినింగ్ పిల్లలకి స్నాక్స్ లోకి నేను వేరుశనక్కాయలు ఉడకబెట్టి తినిపిస్తూ ఉన్నా. సడన్ గా మా తమ్ముడు వచ్చాడు.
కాలేజ్
కాలేజ్ లో మెమో తీసుకోవడానికి వచ్చి నా దగ్గరకు వచ్చాడంట. ఇంకా వాడు వచ్చేటప్పుడు ఇవన్నీ తీసుకొచ్చాడు.
ఈ కవర్ అంతా ఈ గులాబ్ జామ్ ఓపెన్ అయినట్టుంది, పాడైపోయింది.
మొత్తం కనపడేటట్టు.
కనిపించలేదు. లాంగ్ వీడియోకే పెద్ద పెద్ద కనకంబరాలు వేరంటే వాళ్ళ చెట్టుకే కదా, వీటిని కడదాం మనం. అండ్ ఇవేమో తోటలో నిమ్మకాయలు ఫ్రీగా వచ్చింది, ఇది కూడా కోరిండ ఫ్రీ. ఇవేమో అమెరికా చాక్లెట్లు అంట. ఇప్పుడు వీటి కోసం మా జాషి ఆడడం అర్జెంట్గా చెరుకు తీయకపోతే అల్లాడిపోతాను మళ్ళీ. వ్రతానికి కావాల్సినవన్నీ ఆల్మోస్ట్ తెప్పించుకున్నాను. అంటే ఇంట్లో కొన్ని కొన్ని ఉన్నాయి, నాకు ఏమైతే అవసరమో అవి నేను బయట నుంచి తెప్పించుకున్నాను అనమాట. కొన్ని ఇంట్లో వాడకూడదు కదా, సో అంతవరకు తెప్పించుకున్నాను. ఏమేమి తెప్పించుకున్నానో మీకు కూడా చూపిస్తాను. అంటే నెక్స్ట్ వీక్ చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి తీసుకున్నాను. అండ్ నేనేమేమి తెప్పించుకున్నానో చూపిస్తాను. ఫస్ట్ వచ్చేసి యాపిల్స్, దానిమ్మ, 2 ఫ్రూట్స్ అండ్ బనానాస్. అంతంతలా దన్ను దన్ను అంటుంది.
ఓకే.
ఇవి వచ్చేసి బత్తాయి అండ్ ఇవేమో పసుపు కొమ్ములు అమ్మవారికి. నెక్స్ట్ వచ్చేసి పూలు, చామంతులు అండ్ గులాబీలు. రేపు ఇంకా తెప్పించుకోవాలి, బట్ కొన్నే తెచ్చారు. రేపు మార్నింగ్ చెప్పున్నారనమాట, మార్నింగ్ తెచ్చిస్తా అన్నారు. అండ్ ఇవేమో నార్మల్గా అమ్మవారి పటానికి వేయడానికి అలా పూలు అనమాట. కొబ్బరికాయలు 3 దగ్గర. అండ్ బ్లౌజ్ పీసెస్ నేను 5 మెంబర్స్కి ఇద్దాం అనుకుంటున్నా తాంబూలము, సో అందుకని 5 పీసెస్ తెచ్చుకున్నాను. అండ్ గాజులేమో అమ్మవారికి తాంబూలంలో పెట్టడానికి, చీర కింద పెట్టడానికి, అండ్ వచ్చిన వాళ్ళకి వాయనంలో ఇవ్వడానికి 4 డజన్లు తెప్పించుకున్నాను. ఒక డజన్ ఏమో నాకు, ఒక డజన్ ఏమో అమ్మవారికి, మిగిలిన 2 డజన్ ఏమో వచ్చిన వాళ్ళకి. 2 రెండే పెట్టిస్తాం కదా, సో అందుకని 4 తెప్పించుకున్నాను. అండ్ ఈ దారపుండేమో నేను
దారపుండలు ఎందుకు తెప్పించుకున్నానంటే కాసు తీసుకున్నాను కదా, దీనికి మనం ఏంటంటే కొత్త దారానికి పసుపు రాసి కట్టుకోవాలి. సో నేను ఒక్క దారపుండ తీసుకురమ్మంటే వాళ్ళు 2 దారపుండలు తీసుకొచ్చారు. కాసు కూడా మీకు ఇక్కడ క్లియర్ గా కనిపిస్తుంది కదా, షాప్ లో ఆ లైటింగ్ వల్ల అంతగా అర్థం కాలేదు.
ఇంకా
ఇంకా మనం పూజలో దారం అవసరమైనప్పుడు వాడేటప్పుడల్లా కూడా ఇంట్లో వాడే పాత దారం వాడుకోకూడదంట. సో అందుకని కొత్త దారం కంపల్సరీ తెప్పించుకోవాలి. దారపుండ ఎంత అవుతుందండి, మహా అయితే ఒక 5 to 10 రూపాయలు అవుతుంది, దాని సైజుని బట్టి అంతే.
అండ్ దానికోసం అని దారపుండలు ఒకటి చెప్తే 2 తీసుకొచ్చారు. ఈ బుజ్జిది నాకు 10,200 ఏమో అయింది, 10,800 కరెక్ట్గా గుర్తులేదు నాకు. బిల్లు మా వారు కదా పే చేసి చూసుకో, ఇందులో బిల్లు కూడా ఏం లేదు.
ఇవి వచ్చేసి పసుపు కుంకుమ తాంబూలంలో పెట్టి ఇవ్వడానికి 5 తెప్పించాను. 5 మందికి తాంబూలం ఇస్తాను కదా. సో ఇలా ప్యాకెట్స్ ఉంటే ఏంటంటే విడివిడిగా పెట్టివ్వడం అలా లేకుండా ఉంటుందని చెప్పి ఇవి తెప్పించాను దగ్గర. నెక్స్ట్ వచ్చేసి తమలపాకులు, ఇంకా నెక్స్ట్ వచ్చేసి బంతిపూలు. ఇవి వాకిలికి కట్టడానికి. అలా మామిడాకులు స్పెషల్ ఇవన్నమాట తామర పూలు. ఇవి మనం వాటర్లో వేసి పెడితే రేపు మార్నింగ్ కల్లా కూడా మంచిగా విచ్చుకుంటాయి. నేను లాస్ట్ టైం వరలక్ష్మి పూజ చేసుకున్నప్పుడు కూడా అమ్మవారికి తెచ్చిపెట్టుకున్నాను. ఈసారి కూడా దొరికాయి బై లక్. వైట్ కూడా ఉన్నాయి ఇందులో, బట్ అవి ఎందుకో కొంచెం చిన్న చిన్నగా ఉన్నాయంట. మా తమ్ముడు
ఈసారి తామర పూలు దొరకవేమో అనుకున్నాను నేను. దొరకవంటే గుంటూరులో దొరకవని కాదండి, మా ఇంటికి రావేమో అనుకున్నాను. మా వారు కొంచెం బిజీగా ఉండడం వల్ల నాకు వెళ్ళడానికి కుదరదు, నార్మల్ పూలు అయితే తెచ్చిస్తాను అని చెప్పారు. నా లక్ ఏంటంటే మా తమ్ముడు వచ్చాడు ఆ రోజు అనుకోకుండా ఊరు నుంచి. ఇంకా మా వారిని నేను ఫోర్స్ చేయాల్సిన పని లేకుండా వీడికి చెప్పాను. ఇంకా వీడెళ్ళి వాళ్ళ బావ ఎక్కడ చెప్పాడో అక్కడికి వెళ్ళి తీసుకుని వచ్చేసాడు. చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి దొరకవేమో అని ఎక్కడో చిన్న ఫీల్ అవుతా ఉన్నాను నేను. అమ్మవారికి తామర పూలు అంటే ఇష్టం కదా, అమ్మవారికి ఇష్టమైన పూలు లేవే అని నా ఫీలింగ్ అన్నమాట. అంతే. ఇంక ఇది వచ్చేసి అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి తీసుకొచ్చుకున్న శారీ అన్నమాట. వీడియో కోసం అని చెప్పి ఇంట్లో ఉన్న లైట్లన్నీ వేసేసరికి మీకు ఇదంతా క్లారిటీగా తెలియట్లేదు. ప్యూర్ పట్టు శారీ అండి. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే చాలా నచ్చింది ఈ శారీ. ఆషాఢం ఆఫర్స్ రన్ అవుతున్నాయి కదా, ఆ ఆఫర్ లో మాకు 50% ఆఫ్ వచ్చింది. అయినా కూడా మాకు కొంచెం ఎక్కువ కాస్ట్ పడింది, బట్ వర్తబులే అండి. ప్యూర్ గోల్డ్ జరీ వచ్చింది అనమాట. ఇంక ఇది వచ్చేసి నార్మల్ పట్టు శారీ అండి. నార్మల్ గా దొరుకుతుంటాయి కదా, సో అలాంటిది అనమాట. ఇది నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తెప్పించుకున్నాను. డీటెయిల్స్ కూడా షేర్ చేయడానికి ట్రై చేస్తా. యాక్చువల్ గా ఈ శారీ నేను పూజకు కట్టుకొని కూర్చుందాం అన్నట్టుగా తెప్పించుకున్నాను. బట్ నాకు బ్లౌజ్ కుట్టించుకోవడానికి అవ్వలేదు. శ్రావణ మాసం కదా, అప్పటికప్పుడు కుట్టివ్వమన్నారు. సరే నా దగ్గర ఏదైనా బ్లౌజ్ సెట్ అవుతుందా అని చూసాను, కానీ ఏం సెట్ అవ్వలేదు. కొత్త చీర కదా, ఇది కూడా అమ్మవారి దగ్గర పెట్టుకుందాంలే అని చెప్పేసి ఇంకా 2 చీరలు తీసి పెట్టాను అమ్మవారి దగ్గర పెట్టుకోవడానికి. ఈ లైటింగ్స్ అవేం లేకుండా ఆ 2 చీరలు సపరేట్ గా ఏదైనా ఒక షార్ట్ వీడియోలో క్లియర్ గా షేర్ చేస్తానులేండి. ఇవాళ పూజ ఉంటది కాబట్టి సో నేను నిన్న నైటే కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఇలా ఏదైనా ఇంట్లో కొంచెం స్పెషల్ గా పూజ చేసుకునేటప్పుడు నేను స్టవ్ దగ్గర కూడా పసుపుతో వేసుకుంటాను అనమాట ముగ్గులు. చాలా కలగా అనిపిస్తది. నా ఓల్డ్ వీడియోస్ ఎవరైనా చూసుంటే మీకు తెలిసే ఉంటది. అప్పుడు వీడియోస్ కూడా చాలా షేర్ చేశాను స్టవ్ దగ్గర ఇలా ముగ్గులు వేసినవి అవి. మాది బ్లాక్ వస్తది కదా counter top, so yellow colour తో వేయడం వల్ల బాగా ఎలిగెంట్ గా కనిపిస్తది అనమాట. సో అందుకని నాకు పసుపుతో వేసుకుంటే కొంచెం మంచి లుక్ వస్తది, స్పెషల్ గా అనిపిస్తది అన్నట్టుగా వేస్తాను. ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత ఫస్ట్ అయితే నేను అమ్మవారికి పీఠం పెట్టేసుకుంటున్నాను. త్వరగానే లేచాను, బట్ ముగ్గు వేసుకొని అమ్మవారి దగ్గరకు వద్దాం అనుకున్నాను, కానీ అంత పొద్దున్నే బయటకు వెళ్ళడానికి అవ్వదు కదా. అలా అని ముగ్గు వేయకుండా ఈ పని చేసుకోకపోతే నాకు లేట్ అయిపోతది. 5కి లేచాను నేను. ఇంకా నేను స్నానం అది చేసి ఫ్రెష్ అప్ అయి బయటకు వచ్చేసరికి 5:30 6 అలా అయిపోయిందిలేండి. ఇంకా అప్పుడు వచ్చి అమ్మవారికి పీఠం పెట్టుకుంటున్నాను. ఫస్ట్ ఒక పీట మీద మనం పద్మం ముగ్గు వేసుకొని దాని మీద ఒక కొత్తది ఏదన్నా వైట్ క్లాత్ వేసుకోవాలి. క్లాత్ మీద బియ్యం పోసుకొని బియ్యం మీద కొంచెం పసుపు కుంకుమ చల్లుకొని లక్ష్మీ అమ్మవారి ఫోటో గాని లేదంటే ప్రతిమ గాని పెట్టుకోవాలి. నేను పూజలో అమ్మవారి ఫోటో పెట్టుకుంటున్నాను, అలాగే అమ్మవారి ప్రతిమ కూడా పెట్టుకుంటున్నాను. ఈ తామర పువ్వుది అది బౌల్ చూసారా, నేను మీకు చూపించాను కదా ఏదో వీడియోలో, అదే అక్కడికి వెళ్ళొచ్చాం కదా ఇత్తడి సామాన్ తీసుకోవడానికి, అప్పుడు తెచ్చుకున్నాను అనమాట. ఇది ఈ రోజు అమ్మవారి పూజకి వాడుతున్నాను. అమ్మవారు కూర్చునేసరికి ఇత్తడి కూడా పుత్తడిలాగా మెరిసిపోతుంది కదా. ఇంకా ఆ తర్వాత అమ్మవారికి అభిషేకం అది కూడా చేసి అమ్మవారికి పీఠం వేసి కూర్చోబెట్టుకున్నాను తామర పూలో. నేను ఇలా పూజ చేసుకునేటప్పుడే కాదు, నార్మల్ డేస్ లో కూడా నేను లక్ష్మీ అమ్మవారి ఫోటోకి ప్రతిమకి ఎప్పుడు గాజుల మాల వేస్తాను. అమ్మవారు అలంకార ప్రియురాలు కాబట్టి ఏదో నా దగ్గర ఉన్నంతలో నేను అన్ని కూడా అలంకరించుకుంటున్నాను. అండ్ ఈ అరటి చెట్ల గురించి, చెరుకు గడ్డల గురించి చాలా మంది చాలా సార్లు అడుగున్నారు నన్ను, షేర్ చేస్తాను తప్పకుండా ఏదో ఒక వీడియోలో. పూజ గది క్లీన్ చేసుకొని అమ్మవారికి కొంచెం అలంకారం చేసుకునేసరికి బాగా తెల్లారిపోయింది. ఇంకా బయటకు వచ్చేసి గుమ్మం దగ్గర మామిడాకులు, బంతి పూలు అన్ని కట్టేసుకొని గుమ్మం ముందు ముగ్గు పెట్టేసుకునేసరికి సరిపోయింది. ఇవాళ పూజ ఉంది కాబట్టి పిల్లల్ని కూడా స్కూల్ కి ఏం పంపించట్లేదు. సో హడావుడి ఏం లేదు కానీ కొంచెం ఎక్కువ టైం పట్టేసింది అనమాట. మా జాషు అయితే రోజు 7కి లేచేది, ఈ రోజు 6కే లేచింది. కాకపోతే మా తమ్ముడు ఉన్నాడు కాబట్టి వాడికి అప్పచెప్పేశాను. ఇంకా బయట ముగ్గది వేసేసిన తర్వాత నైవేద్యాలు చేయడానికి అయితే వచ్చేసాను. నేను మొత్తం 9 రకాల నైవేద్యాలు చేసి పెడదాము అమ్మవారికి అని అనుకున్నాను, బట్ చేయలేకపోయాను. 8 రకాల వరకే చేయగలిగాను. 9వ రకం కింద ఫ్రూట్స్ పెట్టేసుకున్నాను. ఇంకా ప్రసాదాలు ప్రిపరేషన్ కూడా అయిపోయిన తర్వాత వచ్చి కలసం పెట్టుకుంటున్నాను అనమాట. నార్మల్ గా అయితే మాకు కలసం ఆనవాయితీ లేదు. నా దగ్గర ఒక ఇత్తడి కలసం ఉంటది, అది పెట్టుకునేదాన్ని. మీరు నా వీడియోస్ లో చూసే ఉంటారు. బట్ ఈసారి నాకు కలసం పెట్టుకోవాలనిపించింది. మాకు తెలిసిన పంతులు గారిని కనుక్కుంటే పర్లేదమ్మా పెట్టుకోవచ్చు అని చెప్పారు. సో అందుకని ఆయన చెప్పినట్టుగా పెట్టుకున్నాను అనమాట. ఫస్ట్ ఒక ప్లేట్ కి పసుపు కుంకుమతో బొట్లు పెట్టి అందులో బియ్యం పోసి దాని మీద పసుపుతోటి స్వస్తిక్ మార్క్ వేసి దాని మీద ఇంకొంచెం కుంకుమ వేసి ఇత్తడి గాని రాగి గాని లేదంటే వెండి గాని మనకి ఏదైతే అవైలబుల్ గా ఉంటుందో అది ఒక చెంబు పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని ఆ వాటర్ లో కొంచెం పసుపు, కుంకుమ, గంధము, పచ్చకర్పూరం పొడి, ఏదైనా ఒక కాయను, ఒక ఎండు ఖర్జూరము వేసి దాంట్లో తమలపాకులు గాని మామిడాకులు గాని బొట్లు పెట్టేసి పెట్టేసుకొని దాని మీద మనం కొబ్బరికాయకి నిండుగా పసుపు రాసి బొట్టు పెట్టేసి పెట్టేసుకోవాలి. తెల్ల దారానికి పసుపు రాసేసుకొని పసుపు కొమ్ము కట్టి ఆ చెంబుకి కట్టేసుకోవాలి మనము. ఆ తర్వాత జాకెట్ పీస్ కి కూడా బొట్టు పెట్టేసుకొని దాన్ని మనం కొబ్బరికాయ మీద పెట్టేసి మనం ఏదైతే కాసు తెచ్చుకున్నామో ఆ కాసుకు కూడా పసుపు దారానికి కట్టుకొని ఆ పసుపు దారంలో గుచ్చిన బంగారు కాసును కూడా కలసానికి అలంకరించి గాజులు వేసి పైన ఏదైనా ఒక ఫ్లవర్ పెట్టుకోవాలి. కట్టిన పూలైనా పెట్టుకోవచ్చు. ఇంకా ఆ తర్వాత నేను అమ్మవారి కోసం అయితే పసుపు కొమ్ములు తెప్పించాను కదా, అవన్నీ కూడా అమ్మవారి దగ్గర పెట్టుకుంటున్నాను. నాకు కొంచెం అలంకరించడం అంటే చాలా ఇష్టం. అమ్మవారినైనా స్వామివారినైనా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ గా అలంకరించడానికి ప్రతిసారి కొంచెం మార్చి మార్చి అలంకరించుకోవడానికి ట్రై చేస్తాను. అమ్మవారి దగ్గర పసుపు కొమ్ములతో పాటు అమ్మవారికి ఎంతో ఇష్టమైన పసుపు, కుంకుమ, గంధము అండ్ నా దగ్గర ఉన్న కొన్ని అమ్మవారికి ఇష్టమైన వస్తువులు కూడా అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. నేను తీసుకున్న వెండి ఫ్లవర్స్ లో ఈ ఫ్లవర్స్ అల్టిమేట్ అసలు. అప్పటి నుంచి ఇప్పటిదాకా అసలు కొంచెం కూడా చేంజ్ అవ్వలేదు, కలర్ అలాగే ఉన్నాయి. అండ్ ఇంక ఇవాళ అయితే కొత్త కుందులు పెట్టుకున్నాను. ఇవి కూడా నేను మొన్న అక్కడికి వెళ్ళినప్పుడు తెచ్చుకున్నాను కదా అజ్జారం అవే. అలాగే అమ్మవారికి ఎంతో ఇష్టమైన చిట్టి గాజులు కూడా అమ్మవారి దగ్గర పెట్టుకున్నాను. ప్రసాదాలు చేశాను అని చెప్పాను కానీ ఏమేం చేశానో చూపించలేదు కదా, సరే చూపిస్తానండి ఏమేం చేశానో. చెప్పాను కదా 8 వెరైటీస్ చేశాను. 9వ రకంగా ఫ్రూట్స్ పెట్టుకుంటున్నాను అని. ఆ 8 రకాలు ఏంటంటే వడలు, చింతపండు పులిహోర, దద్దోజనము అండ్ ఈ బెల్లం ఏమో నేను వినాయకుడి దగ్గర నైవేద్యంగా పెట్టడానికి అలా ఉంటుందని ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. గుగ్గిళ్ళు, పూర్ణాలు, వడపప్పు, పానకం, కొంచెం సపరేట్ గా ఇక్కడ శనగలు ఉన్నాయి కదా, అది వాయనంలో ఇవ్వడానికి నానబెట్టి పెట్టుకున్న శనగలు అన్నమాట. అండ్ అలాగే పొంగలి. ఇవన్నమాట నేను అమ్మవారికి చేసిన నైవేద్యాలు.
పూజకు కావాల్సిన అన్ని రెడీ చేసుకున్న తర్వాత నేను కూడా శారీ కట్టుకొని నీట్గా రెడీ అయ్యి వచ్చాను. ఇంకా పూజ స్టార్ట్ చేసేయడమే. సో వీడియో అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. అండ్ ఇంకంతే, వీడియో కంటిన్యూ అవుతుంది, చూసేయండి. నా లుక్ ఎలా ఉందో కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇవాళ నేను చెంప సవరాలు పెట్టుకున్నాను, ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి.
ఏ పూజకైనా కూడా ఫస్ట్ గణపయ్యకి పూజ చేయాలి కదా, సో నేను ఇక్కడైతే పసుపు గణపతిని పెట్టుకొని పూజ చేసుకున్నాను గణపయ్యకైతే. గణపయ్యకి పూజ చేసుకునేటప్పుడు గణపతి అష్టోత్తర శతనామావళి కూడా చదువుకోవచ్చు, లేదంటే ఫోన్ లో అయినా టీవీలో అయినా పెట్టుకొని వింటూ చేసుకోవచ్చు. గణపయ్యకి పూజ చేసుకున్న తర్వాత ప్రసాదం కూడా సమర్పించేసి ఆ తర్వాత నేను అమ్మవారి అష్టోత్తర శతనామావళి చదువుకుంటున్నాను.
ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం కామాక్ష్యై నమః, ఓం అనుగ్రహపరాయై నమః, ఓం బుద్ధయే నమః, ఓం అనఘాయై నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం అశోకాయై నమః, ఓం అమృతాయై నమః, ఓం చంద్రవదనాయై నమః, ఓం చంద్రాయై నమః, ఓం చతుర్భుజాయై నమః, ఓం చంద్రరూపాయై నమః, ఓం ఇందిరాయై నమః, ఓం ఇందు శీతలాయై నమః.
అమ్మవారికి తెలిసేమో నువ్వు ఇంత బాగా పూజ చేసుకోవాలంటే నీ ఒక్కదాని వల్ల కాదు, నీకు ఇంకొకరి సపోర్ట్ ఉండాలి అని. అందుకే మా తమ్ముడిని పంపించినట్టుంది. మా పిన్ని ఉంటే నాకు కొంచెం ముందు రోజు హెల్ప్ చేస్తది అనమాట. అంటే మామిడి తోరణాలు కట్టడము, ఏమన్నా ఇలా చిన్న చిన్న పనులన్నీ ఉంటే పిన్ని చేసేస్తది. సో దానివల్ల నాకు ఎక్కువ బర్డెన్ అనిపించదు. అయితే పిన్ని ఊరికెళ్ళున్నారు. పిల్లల్ని చూసుకుంటూ పూజ ప్రశాంతంగా చేసుకోవాలంటే అవ్వదు. మీకు అక్కడక్కడ వీడియోలోనే వినిపిస్తూ ఉంటది కదా, మా జాషు ఏడవడము, మా రీతు అరవడము. తమ్ముడున్నాడు కాబట్టి వాడు చూసుకుంటాడులే అన్నట్టుగా నా దృష్టి అక్కడ దాకా పోనీయను, నేను పూజ మీదే దృష్టి పెడతాను. సో ప్రశాంతంగా పూజ చేసుకున్నాను ఇవాళ అయితే మా తమ్ముడు వల్ల. సో నేను చేసిన పూజ వల్ల ఇవాళ వాడికి కూడా కొంచెం ఫలితం అందుతది. ఎందుకంటే వాడి వల్లే నేను ప్రశాంతంగా పూజ చేసుకోగలిగాను కాబట్టి. మీరేం అగరబత్తీలు వాడతారు, ఏం సాంబ్రాణి వాడతారు అని నాకు కమెంట్స్ వస్తుంటాయి. ఒకటనే ఏం కాదండి, చాలా డిఫరెంట్ డిఫరెంట్ గా ట్రై చేస్తూనే ఉంటాము. ఏదైనా టెంపుల్స్ కి వెళ్ళినప్పుడు అక్కడ స్పెషల్ గా దొరుకుతుంటాయి కదా, అవి తెచ్చుకుంటూ ఉంటాము. తిరుపతి వెళ్ళినప్పుడు, చిన్న తిరుపతి వెళ్ళినప్పుడు, అలా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ కూడా తెచ్చుకుంటూ ఉంటాము. సాంబ్రాణి కూడా అంతే, ఎప్పుడు ఒకటే వాడము, మారుస్తూ ఉంటాము. సో అందుకనే నేను పర్టికులర్ గా ఇది వాడతాము అని చెప్పట్లేదు అంతే. పూజ పూర్తయిన తర్వాత నేను పిల్లలకి కూడా తలస్నానాలు చేపించి ఇద్దరికి పట్టు లంగాలు వేసి అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చి దండం పెట్టించాను. ముందే చేపించొచ్చు కానీ ఇంకా వాళ్ళకి తలస్నానాలు కదా, వాళ్ళ పనే నాకు టైం పట్టేస్తది, పూజకి లేట్ అయిపోతది అని చెప్పి. సో అందుకని ముందు పూజ చేసేసుకొని తర్వాత వాళ్ళని రెడీ చేసి అమ్మవారి దగ్గరికి తీసుకొచ్చాను అనమాట. జాషు మెడలో ఉంది కదా కాసులది నెక్లెస్ లాంటిది, అది ఫస్ట్ మా రీతు పెట్టుకుంది. కాదని గొడవ చేసి అది పెట్టించుకుంది మళ్ళీ జాషు. ఇంక మా రీతు ఏమో మూతి నల్లంగా పెట్టింది అప్పటి నుంచి. పాపం మా రీతు అన్నిటికీ అడ్జస్ట్ అవుతుంది. ఇంట్లో పెద్ద పిల్లలు అంటే అంతే అనుకోండి, కాకపోతే మా ఇంట్లో రివర్స్ లేండి. మా చెల్లి అన్నిటికీ అడ్జస్ట్ అవుతుంది, నేనేమో పట్టిందే పంతం. ఇంకా నాదే వచ్చిందట్టుంది జాషుకి కూడా. ఇంతకీ వీడియో నచ్చిందా? నచ్చితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.